నిన్నటి రోజున అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన ముస్లిం సోదరులకి, ఎస్సీ, ఎస్టీ, బీసీలకి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిగా మా మైనార్టీ సామాజిక వర్గానికి, అదేవిధంగా జిల్లాలో ఉండే ప్రజానికానికి నా విన్నపం. రేపు అనంతపురం పార్లమెంటు అభ్యర్థిగా మల్లగుండ్ల శంకరనారాయణ గారు మంత్రివర్యులు రేపు నామినేషన్ కార్యక్రమం అనంతపురంలో జరుగుతుంది. అదేవిధంగా సింగనమలలో మన వీరాంజనేయులు గారు, తాడిపత్రిలో పెద్దారెడ్డి గారు, రాప్తాడులో ప్రకాష్ రెడ్డి అన్న గారు, కళ్యాణదుర్గంలో తలారి రంగయ్య గారు నామినేషన్ వేయిస్తున్నారు. అందరూ కూడా మా అభ్యర్థుల్ని ఆశీర్వదించండి. అదేవిధంగా వారి నామినేషన్ కార్యక్రమంలో మైనార్టీలు కీలకంగా బాధ్యత వహించి పాల్గొనాలని నా విన్నపం. అదేవిధంగా ఒక తేడా గమనించండి, Chandrababu నాయుడు గారు మైనార్టీల్ని గతంలో ఏ విధంగా వాడుకున్నారు, కేవలం ఓటు బ్యాంకు మాత్రమే మనకు వాడుకునేవాళ్ళు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత YS Jaganmohan రెడ్డి గారు మైనార్టీలకి అన్ని విధాలుగా ఆదుకున్న వ్యక్తి, మైనార్టీలకు నేనున్నాను ముస్లిం సామాజిక వర్గానికి అని చెప్పిన వ్యక్తి YS Jaganmohan రెడ్డి గారు. ఈరోజు Chandrababu గారు సామాజిక న్యాయము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరగలేదంటున్నారు. సామాజిక న్యాయం అనేది ఆ నినాదమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. మా పార్టీలో సామాజిక న్యాయం జరిగింది కాబట్టే ఈరోజు ముస్లిం మైనార్టీలకి 7 మందికి మేము ఎమ్మెల్యే సీట్లు కేటాయించడం జరిగింది. తెలుగుదేశంలో అభ్యర్థులే లేని విధంగా, ముస్లిం సామాజిక వర్గమే ఆంధ్రప్రదేశ్లో లేని విధంగా ఇద్దరికి మాత్రమే సీట్లు కేటాయించారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మైనార్టీలు మా పక్షానే ఉంటారు. అదేవిధంగా ఇంకో మా విన్నపం, ఒక తేడా గమనించండి తెలుగుదేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. BJP తో పొత్తు ఎవరికి ఉంది? BJP ముస్లింలకి సపోర్ట్ చేసే పార్టీ, వ్యతిరేకించే పార్టీ? పక్క రాష్ట్రాల్లో ఏ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు ముస్లిమ్స్ గురించి, అటు తెలంగాణలో కానీ ఇటు కర్ణాటకలో కానీ, నిన్నటి రోజున అస్సాంలో కూడా హోంమంత్రి గారు ఏం మాట్లాడినారు ముస్లిమ్స్ గురించి, ఇది గమనించండి. ఈ ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకి భద్రత కల్పించేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మనలో ఒకటిగా మెలిగే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి ముస్లిమ్స్ అందరికీ నా విన్నపం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలో వచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ, రేపటి రోజున జరగబోయే నామినేషన్ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆశీర్వదించాలని చెప్పి నేను వేడుకుంటున్నాను.